Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్: సోమరితనం వినాశహేతువు. సోమరితనం వినాశహేతువుకి కారణం అంటే laziness is the reason for destruction. Laziness is the reason for destruction అంటే సోమరితనం వినాశహేతు కారణం. డెస్ట్రక్షన్ అంటే వినాశకరం, రీజన్ అంటే కారణం, లేజినెస్ సోమరితనం. చూడండి వివరాల్లో, జన్మించిన ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు. కాబట్టి మనం ఏం రాయాలంటే everyone who is born must die. Everyone అంటే ప్రతి ఒక్కరూ, who is born ఎవరైతే ప్రతి ఒక్కరూ జన్మించారో వారు, మస్ట్ డై అంటే మరణించక తప్పదు లేదా మరణించాలి అని కూడా చెప్పొచ్చు. ఈ మస్ట్ అనేది మోడల్ వర్బ్గా చెప్పుకోవచ్చు. Everyone who is born, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే జన్మిస్తారో వారే ప్రతి ఒక్కరూ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Everyone who is born must die. జీవితం అనిశ్చితం అంటే life is uncertain. Life is అంటే జీవితం అంటే, అన్సర్టైన్ అనిశ్చితం అంటే నిశ్చలంగా ఉండదు, మార్పు చెందుతూనే ఉంటుందనే అర్థంలో ఉంటుంది. జీవించినంతకాలం సోమరితనంతో కాలం వృధాగా గడుపుతూ మరణించడం కన్నా కష్టపడి పనిచేస్తూ నిర్దేశించుకున్న లక్ష్యాలను సిద్ధించుకుని కాలగర్భంలో కలిసిపోవడమే ఉత్తమ జీవన విధానం. చూడండి, ఇది కొంచెం పెద్దగా ఉంది వాక్యం. ఇది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే ఉత్తమ విధానం అనే దగ్గర నుంచి మొదలు పెట్టాలి. అంటే the best way to live is to work hard. ఉత్తమ జీవన విధానం అంటే వర్క్ హార్డ్ అంటే కష్టపడి పని చేస్తూ. చూడండి, ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ రాస్తే చివరిగా మీనింగ్ఫుల్ వాక్యం వస్తుంది. The best way to live is work hard and prepare for setting goals. And మరియు ప్రిపేర్ సిద్ధంగా ఉండడం, ఫర్ సెట్టింగ్ గోల్స్ అంటే నిర్దేశించుకున్న లక్ష్యాలను. Rather than wasting time and dying in laziness. Rather than wasting time and dying in laziness అంటే సోమరితనంతో కాలం గడుపుతూ మరణించడం కన్నా అనే అర్థం వస్తుంది. As long as we live. As long as we live అంటే జీవించి ఉన్నంతకాలం. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. జీవించి ఉన్నంతకాలం సోమరితనంతో కాలం వృధాగా గడుపుతూ మరణించడం కన్నా కష్టపడి పనిచేస్తూ నిర్దేశించుకున్న లక్ష్యాలను సిద్ధించుకొని కాలగర్భంలో కలిసిపోవడమే ఉత్తమ జీవన విధానం.
The best way to live is work hard and prepare for setting goals rather than wasting time and dying in laziness as long as we alive. అలాగే చలనం అభివృద్ధి మాత్రమే జీవనానికి చిహ్నాలు. Movement and development are the only signs of life. Movement and development అంటే చలనం, అభివృద్ధి. Are the only signs of life అంటే మాత్రమే జీవనానికి చిహ్నాలు. సైన్స్ అంటే చిహ్నాలు, ఓన్లీ అంటే మాత్రమే లేదా కేవలం, ఆఫ్ లైఫ్ జీవనానికి. తుప్పుపట్టి చెడిపోవడం కన్నా అరిగిపోవడం అన్ని విధాలా మంచిదన్నారు Swami Vivekananda. Swami Vivekananda said that it is better to wear out than to rust and deteriorate. చూడండి, స్వామి వివేకానంద సెడ్ అన్నారు, దట్ అని, it is better to wear out అంటే అన్ని విధాలా అరిగిపోవడం మేలు. వేర్ అవుట్ అంటే వాడి వాడి అరిగిపోతే దాన్ని వేర్ అవుట్ అని అంటారు. ఇది ఫ్రేజల్ వెర్బ్. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. స్వామి వివేకానంద సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, కానీ it is better to wear out అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఎందుకంటే ఇది కొటేషన్లు, ఇలా కొటేషన్లు చెప్పాల్సి వచ్చినప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే రాస్తామని మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్ రూల్స్ చెప్పినప్పుడు కూడా చెప్పుకున్నాం. వేర్ అవుట్ దాన్ కంటే, టు రస్ట్ అండ్ డిటెరాయిరేట్ అంటే తుప్పు పట్టి చెడిపోవడం కన్నా, డిటెరాయిరేట్ అంటే చెడిపోవడం, తుప్పు పట్టి చెడిపోవడం కన్నా అరిగిపోవడం అన్ని విధాలా మంచిదన్నారు Swami Vivekananda. Swami Vivekananda said that it is better to wear out than to rust and deteriorate. అలాగే భగవంతుడు కేవలం మనిషికి మాత్రమే బుద్ధిని ప్రసాదించాడు. God has given intelligence only to humans. God has given అంటే భగవంతుడు ప్రసాదించారు లేదా భగవంతుడు ఇచ్చాడు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే ఇప్పటికీ కూడా ఇచ్చాడు, అంటే ప్రజెంట్కి కనెక్ట్ అయింది కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాము. ఇంటెలిజెన్స్ బుద్ధిని, ఓన్లీ టు హ్యూమన్ మనిషికి మాత్రమే, భగవంతుడు కేవలం మనిషికి మాత్రమే బుద్ధిని ప్రసాదించాడు. God has given intelligence only to human. బుద్ధిని ఉపయోగించి జ్ఞానాన్ని సముపార్జించుకున్నవాడు యుక్తాయుక్త విచక్షణ చేయగలుగుతాడు. One who acquires knowledge using this intelligence becomes able to make judicious judgments. One who acquires knowledge అంటే జ్ఞానాన్ని సముపార్జించుకున్నవాడు, యూజింగ్ this intelligence బుద్ధిని ఉపయోగించి, యూజింగ్ అంటే ఉపయోగించుకుంటూ, ఇంటెలిజెన్స్ బుద్ధిని ఉపయోగించుకుంటూ జ్ఞానాన్ని సముపార్జించుకున్నవాడు becomes able to make judicious judgements అంటే యుక్తాయుక్త విచక్షణ చేయగలుగుతాడు. జుడిషియస్ జడ్జిమెంట్స్ అంటే యుక్తాయుక్త విచక్షణ. Able to make judicious judgements అంటే యుక్తాయుక్త విచక్షణ చేస్తాడు. ఇక్కడ ఏబుల్ అని ఉంది కాబట్టి చేయగలుగుతాడు. బికమ్స్ ఆ స్థానాన్ని పొందుతాడు. One who acquires knowledge using this intelligence becomes able to make judicious judgements అంటే బుద్ధిని ఉపయోగించి జ్ఞానాన్ని సముపార్జించుకున్నవాడు యుక్తాయుక్త విచక్షణ చేయగలుగుతాడు. సదాచారాలను అనుసరిస్తాడు, సత్కర్మలను ఆచరిస్తాడు. Such a person follows virtues and performs good deeds. చూడండి, సదాచారాలను అనుసరిస్తాడు. సచ్ ఎ పర్సన్ అంటే అలాంటి వ్యక్తి, ఫాలోస్ వర్చ్యూస్ అంటే ఫాలోస్ అంటే అనుసరిస్తాడు, వర్చ్యూస్ అంటే సదాచారాలు, అండ్ మరియు పెర్ఫార్మ్స్ గుడ్ డీడ్స్ అంటే సత్కర్మలను ఆచరిస్తాడు. ఇలా మీరు ఒక్కొక్క పారాగ్రాఫ్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.